మధుమేహం అంటే దాంట్లోనే మధు ఉంది, స్వీట్ అని ఉంది. ఎప్పుడైతే మన శరీరంలో తిన్న ఆహారం అరిగి మన శరీరానికి కావాల్సిన శక్తి ఆ ఆహారంలోంచి ఈ స్వీట్ పరంగా మన మజిల్స్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే మన శరీరంలో ఆ ఆహారం నుంచి మజిల్కి ఆ బలాన్ని చేకూర్చే శక్తి లేకుండా ఉంటుందో దాన్ని మధుమేహం అంటారు. అంటే ఇంకా విపులంగా చెప్పాలి అంటే మధుమేహం అంటే ఇన్సులిన్ అనే ఒక ఎంజైమ్ మన శరీరంలో ఉంటుంది. దాని పని ఏమిటి? మనం తిన్న ఆహారంలోంచి ఉన్న షుగర్ని రక్తంలోంచి మన మజిల్స్లోకి కావాల్సిన చోటికి ఎక్కడైతే శక్తి కావాలో అక్కడికి పంపించే ఏర్పాటు చేసేది ఆ ఇన్సులిన్. ఎప్పుడైతే ఆ ఇన్సులిన్ పని సరిగా చేయదో ఆ షుగర్ శరీరంలోని రక్తంలో ఉండిపోతుందో దాన్ని బ్లడ్ షుగర్ అంటారు. దాన్ని డయాబెటీస్ ఇన్సిపిడిస్ అని మూత్రంలోంచి వస్తే, డయాబెటీస్ మెలైటిస్ అని కొంచెం బ్లడ్లోనే ఉండిపోతే అంటారు. ఎప్పుడైతే మనం ఆ శరీరంలో ఈ షుగరు పెరుగుతూ ఉంటుందో దానివల్ల నష్టాలు ఏంటి? శరీరంలో షుగర్ ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే ఆ ఉన్న షుగర్ కేవలం బ్లడ్లో ఉండిపోయి బయటికి రాదో అప్పుడు మన శరీరానికి శక్తి ఉండదు. మనం తిన్న ఆహారం తింటూనే ఉంటాం కానీ శరీరానికి మజిల్కి శక్తి రాదు. అంటే మనం పని చేస్తూ మనకి శాలరీ దొరకకపోతే ఎలా ఉంటుందో అలా. ఎప్పుడైతే ఈ ఇన్సులిన్ వస్తుందో అప్పుడు అది రక్తంలో ఉన్న షుగర్ని మెల్లగా మన మజిల్స్లోకి మనకి ఎక్కడెక్కడైతే కావాలో అక్కడక్కడికి తీసుకెళ్తుంది. అసలు ఈ మధుమేహం ఎలా వస్తుంది, మధుమేహం అంటే ఏమిటి అని తెలుసుకుందాం. ఈ మధుమేహం అంటే ఎప్పుడైతే మీకు శరీరం తీసుకున్న ఆహారం, ఆ తీసుకున్న ఆహారంలోంచి షుగర్ ఎప్పుడైతే బయటకు వస్తుందో, ఆ డైజెస్ట్ అయిన తర్వాత బయటకు వస్తుందో అది రక్తంలో కలుస్తుంది. ఆ రక్తం ప్రసరణ అయ్యి శరీరం అంతటికి పాకి ఆ శరీరంలో ఎక్కడైతే వెళ్ళాలో అక్కడికి వెళ్ళి ఆ ఇన్సులిన్, రక్తంలో ఉన్న ఇన్సులిన్ ఆ షుగర్ని మీ శరీరం మజిల్లోకి తోసేయడం అలా చేస్తుంది. ఎప్పుడైతే ఈ ఇన్సులిన్ అనేది సరిగ్గా పనిచేయదో అప్పుడు డయాబెటీస్ వస్తుంది. ఈ మధుమేహం ఎలా వస్తుంది, ఎలా దాన్ని కనుక్కోవచ్చు, ఇది చాలా ముఖ్యమైన విషయం. మనకి పుట్టంగానే రాసి ఉండదు ఇది మధుమేహం ఉంటుంది, ఇది మధుమేహం ఉండదని. అది మనం రెండు రకాలుగా వస్తుంది. ఒకటి వంశపారపర్యంగా రావచ్చు, రెండోది మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల రావచ్చు, ఆహార విహారాల వల్ల రావచ్చు. దీన్ని ఆయుర్వేదంలో ఎలా చెప్పారు అని చెప్తాను మీకు. దీని కారణాలు అంటే ఏదైతే లక్షణాలు రావడానికి ఏదైతే ముఖ్యమైన కారణం ఉంటుందో అవి శ్లోకంలో ఎలా చెప్తారంటే, ఆశయా సుఖం. ఆశయా సుఖం అంటే ఏమిటి? చక్కగా కూర్చుని ఎక్కువ విశ్రాంతి తీసుకుంటూ చక్కటి మెత్తటి పానుపుల మీద కూర్చుంటూ ఎక్కువ పని చేయకుండా ఉంటారు, అది స్వప్న సుఖం. స్వప్న సుఖం అంటే ఎక్కువసేపు నిద్రపోవడం, అంటే ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలు కంటిన్యూస్గా నిద్రపోవడం, పొద్దున పూట నిద్రపోవడం, ఇలాంటివన్నీ. గుడవైకృతంచ అంటే స్వీట్స్ బాగా తినడం. నవాన్నపాన అంటే కొత్త బియ్యము, కొత్త గోధుమలు ఇలాంటివి ఎక్కువ తినే అలవాటు కొంతమందికి ఉంటుంది. ఆ తీసుకున్న వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువ. దధి పెరుగు వల్ల కూడా వస్తుందని శాస్త్రంలో చెప్పబడింది. ఇది కాకుండా బాగా మెరైన్ ఫుడ్స్, కేవలం ఫిష్ ఇలాంటివి తింటూ ఉన్నారనుకోండి, మెల్లగా ఇన్సులిన్ ప్రొడక్షన్ సరిగా లేక, లేకపోతే ఉన్న ఇన్సులినే పనిచేయక రెండు విధాలుగాను షుగర్ వస్తుంది. సో ఈ షుగర్ వ్యాధి మనం రెండు విధాలుగా అనుకోవచ్చు. ఒకటేమో ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అని ఉంటుంది, అంటే టైప్ వన్ డయాబెటీస్. దాంట్లో అసలు ఇన్సులిన్ ప్రొడక్షనే సరిగా ఉండదు. రెండోది ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది కానీ అది సరిగా పనిచేయదు. మూడోది ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉన్నా కూడా సఫిషియెంట్గా ఉండదు, అంటే కావాల్సినంత అది ఉత్పత్తి చేయదు. ఇలా రకరకాలుగా ఉంటుంది. కానీ మనం ఎలా తెలుసుకుంటాం షుగర్ వచ్చిందా లేదా అని? దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే చాలా నీరసంగా, అసలు అవసరం లేకుండా నీరసంగా ఉండడం కానీ, మాటి మాటికి మూత్రం రావడం కానీ, ఒక చిన్న పుండు అయింది, ఏదో కట్ అయింది, లేకపోతే ఏదో చిన్న రాయి తగిలి పుండు అయింది, అది సరిగ్గా హీల్ అవ్వట్లేదు, అంటే ఒక రెండు రోజుల్లో హీల్ అవ్వాలి, మామూలుగా జనరల్లీ అది పూ మానిపోవాలి, కానీ అలా మానకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. అలా అన్నా కూడా తెలియకుండా మాటి మాటికి శరీరంలోంచి పొక్కులు వస్తున్నాయి, ఏదో చర్మ వ్యాధిలాగా దురదలు అన్నీ వస్తున్నాయి. ఇలా ఇలా చాలా రకాల రూపాల్లో అది మనకి పూర్వరూపం ఉంటుంది దీన్ని, ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు మీరందరూ ఏం చేయాలి అంటే ఒక్కసారి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్, అంటే తినకుండా, పొద్దునే తినకుండా, ఏమీ తినకుండా, అంటే రాత్రి మీరు తిన్నది ఎనిమిది గంటలకు తిన్నారనుకోండి, పొద్దున ఎనిమిది గంటలకల్లా ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. రక్త పరీక్ష చేయించుకుంటే దాన్ని ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటారు. అది మీకు నూట పది లోపల ఉండాలి. రెండోది, అన్నం తిన్న తర్వాత గంటన్నర తర్వాత, అంటే అతి ఎక్కువగా ఉండే షుగర్ అప్పుడు, అంటే ఆ దాన్ని పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్ అంటారు, పోస్ట్ పాండియల్ షుగర్ అని కూడా అంటారు. ఇది మనకి ఈ రెండు అన్నికంటే షుగర్ ఎక్కువ ఎప్పుడు ఉంటుంది, రోజంతటిలో ఎంత తక్కువ ఉంటుంది, ఎంత ఎక్కువ ఉంటుంది, ఆ రేంజ్ తెలుస్తుంది. ఈ రేంజ్ తెలుసుకోవడం, మీ ఈ రేంజ్లో కనుక బయట ఉంటే, అంటే వన్ సిక్స్టీ కంటే ఎక్కువ అన్నం తిన్న తర్వాత ఎక్కువ ఉందనుకోండి, then మీరు చూడవలసింది ఏంటంటే మీకు ఏమైనా షుగర్ వచ్చిందేమో అని కనుక్కోవాలి. ఆ తర్వాత ఒక స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది దీనికి, హెచ్బిఏవన్సి.
ఇది అన్నిటికంటే మంచి టెస్ట్. అంటే మనకి రాబోతుందా, వచ్చేసిందా, వచ్చి చాలా రోజులైందా, అదన్నీ దీ ఈ టెస్ట్లో తెలుస్తుంది. ఈ హెచ్బిఏవన్సి మనకి మామూలు టెస్ట్లు వాళ్ళు రక్త పరీక్షతోనే చేస్తారు. సో ఇలా ఫస్ట్ మనకి ఈ లక్షణాలు ఏమైనా ఎక్కువ మూత్రం రావడం కానీ, వీక్నెస్ రావడం కానీ, పుండు మానకపోవడం కానీ, తెలియని స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేకపోతే ఏం లేకుండా కేవలం నీరసం అలా రావడం కానీ, ఇలాంటివి ఏ లక్షణాలు ఉన్నా లేకపోతే అన్నీ కలిసి ఉన్నా కూడా ఒకసారి మీరు షుగర్ టెస్ట్ చేయించుకోవడం మంచిది. హెచ్బిఏవన్సీ కానీ, fasting and post lunch blood sugar కానీ చేయించుకోవాలి. చేయించుకుంటే మీకు ఏం తెలుస్తుంది, మీ రేంజ్లో ఉందా లేదా తెలుస్తుంది. ఒకసారి ఇది ఈ పరీక్ష ద్వారా మీరు తెలుసుకుంటే నిర్ధారణ అవుతుంది ఇది షుగర్ ఉందా లేదా అని. అలానే బెంబేలు పోకండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం కింద రోజు రాత్రి ఏదో పెళ్ళికి వెళ్తాం, బాగా తింటాం, అప్పుడు కూడా కొంచెం షుగర్ ఎక్కువ ఉండొచ్చు, అంటే బార్డర్ లైన్కి దగ్గరగా ఉండొచ్చు. అంత మాత్రాన మీకు షుగర్ వచ్చేసిందని భయపడవలసిన అవసరం లేదు. కానీ మీకు అసలు షుగర్ ఏ రేంజ్లో ఉంటే మీరు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని మాత్రం తెలుసుకోవాలి. ఎప్పుడైతే నూట పది కంటే ఎక్కువ ఉంటుందో ఫాస్టింగ్ బ్లడ్ షుగరు, లేదా మీకు నూట అరవై కంటే ఎక్కువ ఫో పోస్ట్ లంచ్ అన్నం తిన్న తర్వాత ఒక గంటన్నర తర్వాత చూసిన బ్లడ్ షుగర్ నూట అరవై కంటే పైన వన్ సిక్స్టీ పైన ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఒకసారి డాక్టర్ దగ్గరికి సంప్రదించి దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవాల్సింది అవసరం ఉంది. అసలు డయాబెటీస్ అనేది మీరు రోగంగా భావించద్దు, అదొక డిజార్డర్. డిజార్డర్ అంటే మన శరీరంలో కొన్ని ఆర్డర్స్ చేంజ్ అవుతాయి, అంటే మెటబాలిక్ డిజార్డర్ అంటారు దాన్ని. అంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఏదైతే ప్యాన్క్రియాస్ అన్న ఒక గ్రంథి ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది మన శరీరంలో, అది ప్రొడ్యూస్ చేయడం కనుక కొంచెం తగ్గితే కనుక ఈ షుగర్ వ్యాధి వస్తుంది. ఈ షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత మీరు చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేది మనం చూద్దాం. అసలు మొదట షుగర్ వ్యాధి వచ్చిందంటే మీరు ఫస్ట్ చేయవలసింది మీరు తీసుకునే షుగర్స్ ఏవైతే ఉన్నాయి అంటే స్వీట్స్, అవి ఆపేయాలి. ఏమేమి ఆపాలి? ఈ కూల్ డ్రింక్లు, కేక్స్, చాక్లెట్లు, టీలో కాఫీలో వేసుకునే షుగర్లు, ఇవన్నీ కూడా తగ్గించాలి. ఇది కాకుండా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు షుగర్ కాకుండా అంటే మన ఉట్టి కేవలం చక్కెరలోంచే షుగర్ వస్తుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. మీ ఆలుగడ్డలోంచి వస్తుంది, అంటే ఆలుగడ్డ అంటే బంగాళదుంప, దాంట్లోంచి వస్తుంది. మీకు కార్న్ ఉంటుంది చూసారా, కార్న్స్లోంచి కూడా వస్తుంది, బీట్రూట్లోంచి వస్తుంది. మనం తీసుకునే ప్రతి ఆహారంలో ఎంతో కొంత షుగర్ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. నీళ్ళలో నీళ్ళల్లో కూడా షుగర్ ఉంటుంది. అలా అని అన్నిట్లో షుగర్ ఉంది కదా అన్నీ ఆపేద్దామా, అలా కాదు. మీకు దేంట్లో ఎక్కువ ఉంది దేంట్లో తక్కువ ఉంది చూసుకుని తక్కువ దేంట్లో ఉందో అది ఎక్కువ తినడం, ఎక్కువ దేంట్లో ఉందో దాన్ని అన్నింటినీ అవాయిడ్ చేయడం, అవి ముఖ్యంగా మీరు చేసుకోవాల్సిన పద్ధతి. అంటే ఎక్కువ ఉండేది దేని దేంట్లో ఉంటుంది? మీకు బంగాళదుంప రైస్లో అన్నిటికంటే ఎక్కువ ఉంటుంది. అంటే రైస్లో ఉంటుంది అంటే గోధుమలో ఉండదా అని కాదు, గోధుమలు, సజ్జలు, జొన్నలు అన్నిట్లో ఉంటుంది. రాగులు, అరికెలు, కొర్రలు అన్నిట్లోనూ మీకు షుగర్ ఉంటుంది. కానీ దాని శాతం కొంచెం ఎక్కువ తక్కువలో ఉంటుంది. మనం మిల్లెట్స్ అని ఇప్పుడు చాలా ఎక్కువగా వింటూ ఉంటారు, వింటూ ఉండొచ్చు. ఆ మిల్లెట్స్ తినడం వల్ల మీకు ఏమవుతుంది, మిల్లెట్స్కి గోధుమలకి రైస్కి పెద్దగా తేడా లేదు షుగర్స్లో కానీ దీంట్లో కానీ, ఒక పదిహేను పర్సెంట్ తేడానే ఉంటుంది. కానీ మనం అన్నం కొంచెం ఎక్కువే తింటాం, తక్కువ తినం. అదే చపాతీలు తింటే కొంచెం తక్కువ తింటాం. అరికెలు, సామలు, సజ్జలు ఇలాంటివి తింటే కనుక క్వాంటిటీ తగ్గుతుంది, మనం ఇంతే తినగలం, ఇంత తినం. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు క్వాంటిటీలో అంటే షుగర్ తినే పర్సంటేజ్ తగ్గిస్తున్నట్టు. అలా మీరు ఆహారంలో మీ రైస్ని కనుక బాగా తగ్గించగలిగితే మీరు వేరే ఏం తీసుకోక్కర్లేదు. రైస్ తగ్గించి కూరలు, కూరగాయలు, పప్పు ఇవన్నీ బాగా పెంచాలి. పెంచి తింటే మీకు షుగర్ వ్యాధి చాలా కంట్రోల్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం దానికి ఒక సైంటిఫిక్ స్టడీ ఒకటి పెడదాం. షుగర్ రావడం వల్ల మీకు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, దేనికోసం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నిటికీ చాలా ఇంపార్టెంట్ విషయాలు కొన్ని మనం ఏమేమి తీసుకుంటే తగ్గుతుంది అవి కూడా చూస్తాం. మన ఇంట్లో వస్తువులలో మనం షుగర్ ఉండే వస్తువుల్లో కొన్ని మనం ఒక లిస్ట్ పెట్టుకుందాం, అవి తక్కువ తినాలి. రైస్ ఒకటి, షుగర్ ఒకటి, పెరుగు ఒకటి. అంటే పెరుగు అంటే మజ్జిగ తీసుకోవచ్చు, పెరుగు తీసుకోకూడదు. కొబ్బరికాయ ఒకటి, కొబ్బరికాయ తినకండి, కొబ్బరి నీళ్లు తాగొచ్చు, కానీ కొబ్బరి తింటే షుగర్ పెరుగుతుంది. మీకు బంగాళదుంప ఒకటి, బంగాళదుంపలో స్టార్చ్ చాలా ఉంటుంది. ఇదంతా మనం ఇప్పుడు చెప్తున్న ఆహారం అంతా దేని మీద తిరుగుతూ ఉంటుందంటే కార్బోహైడ్రేట్స్ అనే దాని మీద తిరుగుతూ ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ ఎప్పుడైతే శరీరంలో ఎక్కువైతాయో ఆ కార్బోహైడ్రేట్సే షుగర్లా ఫామ్ అవుతాయి. అంటే ఒక కార్బోహైడ్రేట్ విరిగితే ఆరు షుగర్ మాలిక్యూల్స్ తయారవుతాయి. ఆ షుగర్ మాలిక్యూల్స్ కరెక్ట్గా మన శరీరంలో వెళ్తే కనుక దాంట్లోంచే మీకు ఎనర్జీ వస్తుంది. మామూలుగా ఎప్పుడు వస్తుంది ఎనర్జీ? ఈ షుగర్ కనుక మీ తిన్న ఆహారం అరిగి పొట్టలోంచి, పొట్టలోంచి అంటే ఇంటెస్టైన్స్లోంచి రక్తంలోకి వెళ్ళి, రక్తంలోంచి మజిల్స్లోకి వెళ్ళినప్పుడు మీకు ఆ మజిల్స్ ఆ శూన్య షుగర్లోంచి ఎనర్జీని తీసుకుంటుంది. అప్పుడు మీ శరీరం చాలా బాగుంటుంది. కానీ అదే ఈ షుగర్ వ్యాధుల వాళ్ళకి ఏమవుతుందంటే అన్ని ప్రక్రియలు బాగానే ఉంటాయి, రక్తంలోకి షుగర్ వెళ్ళిపోతుంది, కానీ రక్తంలోంచి మజిల్లోకి షుగర్ వెళ్ళదు.
షుగర్ ఉంటుంది, అప్పుడు ఏమవుతుంది, రక్తంలోని షుగర్ పెరుగుతూ ఉంటుంది, కానీ మీకు మజిల్లో షుగర్ రాదు. అది ఈ డయాబెటీస్లో ఉండే అన్నిటికంటే ముఖ్యమైన కష్టం. మనం దీన్ని నివారించడానికి ఏం చేయాలి? మొదటిగా చెప్పింది ఎక్సర్సైజ్. అంటే మీరు ఖచ్చితంగా ఒక పదిహేను నిమిషాల నుంచి స్టార్ట్ చేసి మెల్లమెల్లగా పెంచుకుంటూ నలభై ఐదు నిమిషాల దాకా వాకింగ్ చేయండి. వాకింగ్, రన్నింగ్, సైక్లింగ్ ఏదో ఒకటి చెమట పట్టే విధానంగా ఏది ఉంటుందో అది చేయండి. సో మీరు ఎప్పుడైతే చెమట పడుతుందో అప్పుడు మీకు మజిల్లో ఉన్న షుగర్ బయటపడుతుంది, మీ రక్తంలో ఉన్న షుగర్ మజిల్లోకి వెళ్తుంది. దీంతో మీకు షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. షుగర్ లెవెల్స్ ఎందుకు తగ్గాలి? షుగర్ ఉంది ఉంటే ఏమైంది, షుగరే కదా, షుగర్ మామూలు ఏం చేయదు కదా అనుకుంటాం. కానీ ఏమవుతుందంటే ఈ షుగర్ వ్యాధికి అన్నింటికంటే ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే రక్తనాళాల్లో ఉండే షుగర్ ఆ రక్తనాళానికి అంటుకుంటుంది మెల్లగా. ఆ రక్త ట్యూబ్లా ఉంటాయి కదా, ఆ ట్యూబ్లో మెల్లగా కోటింగ్ లాగా పడుతుంది. పెద్ద పెద్ద ట్యూబులకి ఏం కాదు, కానీ సన్నగా సన్నగా అయిన క్యాపిలరీస్ అంటారు. ఆ క్యాపిలరీస్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ సన్న కోటింగ్ కూడా యాభై పర్సెంట్ అడ్డుపడేట్టు చూస్తుంది. అంటే మన రక్త ప్రసరణ వంద పర్సెంట్ అవ్వాలనుకోండి, అది కోటింగ్ ఉంటే యాభై పర్సెంట్ అవుతుంది. అదే నిజంగా ప్రాబ్లం, అదే కాంప్లికేషన్స్. ఏం కాంప్లికేషన్స్? మీ కళ్ళ దగ్గర వస్తే కళ్ళది కాంప్లికేషన్స్, రెటినోపతి అంటారు. మీకు ఎప్పుడైతే కిడ్నీల దగ్గర వచ్చి ఆ ప్రాబ్లం వస్తే, మైక్రో సర్క్యులేషన్ వస్తే దాన్ని రీనల్ ప్రాబ్లమ్స్ అంటారు. అలాగే నరాల దగ్గర వస్తే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అంటారు. హార్ట్కి వస్తే అది గుండె ప్రాబ్లం కావచ్చు, స్కిన్ మీద వస్తే స్కిన్ ప్రాబ్లం కావచ్చు. అలా ఎక్కడైతే ఈ మైక్రో సర్క్యులేటరీ డిఫెక్ట్స్ వస్తాయో అది కాంప్లికేషన్స్. అవే అన్నిటికంటే ప్రాబ్లమాటిక్ షుగర్ ఎక్కువ ఉండడం వల్ల. అందరూ ఏమనుకుంటారు, నాకు షుగర్ ఎక్కువ ఉన్నా కూడా ఏం కావట్లేదు కదా, నాకేం తెలియట్లేదు, బాగానే ఉంది అనుకు అనుకుంటారు. కానీ రెగ్యులర్గా చెక్ చేయించుకోవడం ఒకటి. షుగర్ ఉన్నవాళ్ళు ప్రతి రెండు నెలలకి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఏం చేయాలి, ఆ చెక్ చేసుకుని ఎక్కువ ఉంటే దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? వాకింగ్ చేయడం ఒకటి. వాకింగ్ చేస్తూ ఉంటే మీ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. ఏదో వ్యాయామము లేకపోతే యోగాను ఏదో ఒకటి చేయండి, చేయకుండా మాత్రం ఉండకండి. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ప్రాణాయామైనా చేయండి బాగా, కపాలభాతి ప్రాణాయామం ఇలా చేస్తే కూడా కొంచెం షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. ఆసనాలు కూడా కొన్ని ఉన్నాయి షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి. ఇలా ఏదో ఒకటి ఏదో ఒకటి మీకు ఫిజికల్గా చేయాలి, అది మీరు చేయగలిగిన శరీర శారీరకంగా చేయగలరు. అలాగే ఆహారపరంగా మీరు స్వీట్ ఎక్కువ ఉన్నవి ఏవైతే ఉన్నాయో, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయో, ఏముంటుంది స్టార్చ్ దేంట్లో అయితే ఎక్కువ ఉన్నాయో, అన్నిటికంటే మెయిన్ పిండి పదార్థాలు, ఈ కన్ఫెక్షనరీస్, బేకరీ ఐటమ్స్, ఇలాంటి షుగర్ వేసినవి పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిలో షుగర్ బాగా ఎక్కువ చేసే లక్షణం ఉంటుంది.
ఎప్పుడైతే మీరు అది తింటారో, కొంచెం తిన్నా సరే ఏముంది చిన్న తిరుపతి లడ్డూనే కదా అని చిన్నది తిన్నా కూడా దాంట్లో షుగర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకుని షుగర్ దేంట్లో ఎక్కువ ఉంది దేంట్లో తక్కువ ఉంది చూసుకోండి. మీకు ప్రతి ప్రతి వస్తువులోనూ షుగర్ ఉంటుంది. షుగర్ తక్కువ ఉన్న వస్తువు ఎక్కువ తినచ్చు, ఎక్కువ ఉన్న వస్తువు తక్కువ తినాలి. ఇప్పుడు మామిడి పళ్ళ సీజను అనుకోండి, మామిడి పళ్ళ సీజన్లో ఏమవుతుంది, మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది. అయ్యో షుగర్ ఉన్నవాళ్ళు స్వీట్ తినచ్చా తినకూడదా అని ఒక సంశయం వస్తుంది. తినచ్చు, కానీ ఎంత తినాలి, క్వాంటిటీ ఉంటుంది. అంటే ఎక్కువ షుగర్ ఉందనుకోండి తక్కువ క్వాంటిటీ తినాలి. తక్కువ షుగర్ ఉన్న కా ఇవి అయితే చాలా ఎక్కువ తినచ్చు. ఇప్పుడు మీరు తినగలిగిన పళ్ళు ఏమిటి? అల్నేరేడు పండు తినచ్చు, పపాయ తినచ్చు, దానిమ్మ పండు తినచ్చు, నిమ్మకాయ రసం తాగొచ్చు, ఇలా తీసుకోవచ్చు. మరి ఏమి తినకూడని పండ్లు ఒక ఐదు పళ్ళు మీరు గుర్తుంచుకోవాల్సినవి, ఇవి తక్కువ తింటే మంచిది. మొదటిది అరటిపండు, రెండోది జామ పండు, మూడోది సపోటా, నాలుగోది సీతాఫల పండు, ఐదోది పనసపండు. ఈ ఐదు తినకుండా ఉంటేనే మంచిది. అరటి పండ్లు పొటాషియం అవన్నీ బాగుంటాయి, అప్పుడప్పుడు ఎప్పుడైనా తింటే ఓకే, మీరు ఉపవాసం ఉన్న రోజున తినండి. కానీ మీరు కొంతమందికి అలవాటు ఉంటుంది, అన్నం తిన్న తర్వాత ఈ మామిడి పండు తినడం లేకపోతే అరటి పండు తినడం ఇలాంటి అలవాట్లు ఉంటాయి. అది డయాబెటిక్ ఉన్న వాళ్ళు చేయకండి. ఎందుకంటే అన్నమే కంప్లీట్ షుగర్, దాంతో మీరు ఇంకో షుగర్ తీసుకుంటే ఆ షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువైపోయి మీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి షుగర్లో, అప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది. సో మనం డైట్ ప్లాన్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు డైట్లో మనం చూసుకుంటే కార్బోహైడ్రేట్స్ అని, ప్రోటీన్స్ అని, ఫ్యాట్స్ అని ఉంటాయి. మూడు. ఫ్యాట్స్ అంటే చమురు ఉన్న పదార్థాలు, అంటే పల్లీలు కూడా, పల్లీలు, నూనె వస్తువులు, నెయ్యి ఇలాంటివన్నీ కూడా వస్తాయి దాంట్లోకి. ప్రోటీన్స్ అంటే పప్పు దినుసులు, పప్పులు, ఈ చిక్కుళ్ళు, మాంసం ఇలాంటివన్నీ దాంట్లో ప్రోటీన్లోకి వస్తాయి. కార్బోహైడ్రేట్స్లో బియ్యం, జొన్నలు, గోధుమలు, సజ్జలు, సాములు, ఈ కూరగాయల్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కానీ చాలా తక్కువ శాతంలో ఉంటాయి. మీరు ఏం చేయాలి ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ ఎంత తక్కువగా తింటే, ఇప్పుడు సైంటిఫిక్ స్టడీ చెప్తోంది. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చిన డైట్స్ అన్నీ చూడండి, అందరూ ఒకటే చెప్తారు, కార్బోహైడ్రేట్స్ తక్కువ తినండి. తక్కువ తింటే ఏమవుతుంది, మీకు ఆ షుగర్ స్పైక్స్ ఉండవు. మీరు అన్నం తిన్నారనుకోండి, షుగర్ మెల్లగా ఒక నలభై టక్కన పెరుగుతుంది, ఇంకో అరగంటకి ఇంకో నలభై పెరుగుతుంది, అలా పెరుగుతుంది. అదే ప్రోటీన్స్లో అంత పెరగదు, అలాగే ఫ్యాట్స్లో అంత ఎక్కువ పెరగదు. సో మనము ఈ మన కంప్లీట్గా డైట్లో కార్బోహైడ్రేట్స్ తక్కువగా తిని, అంటే మీరు తిన్న దాంట్లో నేను ఒక ఫార్ములా చెప్తాను, అది మీరు అందరూ నోట్ చేసుకోండి. ఏంటంటే కటోరీ ఉంటుంది కదా మనకి, కటోరీ చిన్న కప్పులు ఉంటాయి.
ఆ కటోరీ ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది అనుకోండి. ఒక్క కటోరీ రైస్, రెండు కటోరీల పప్పు, నాలుగు కటోరీల కూర, ఒక గ్లాసుడు అంటే మూడు వందల ఎంఎల్ రసం, మూడు వందల ఎంఎల్ మజ్జిగ. ఇది మీ డైట్లో ఉండాలి. ఇంకొక చెంచాడు నెయ్యి, పెద్ద చెంచాడు నెయ్యి. ఇవి మీరు తీసుకోవాల్సిన ఆహారం. మనం ఏమనుకుంటారు అందరూ, మేము అన్నం తినట్లేదండి, పొద్దున టిఫిన్ తింటాము, మధ్యాహ్నం అన్నం తింటాము, మళ్ళీ రాత్రి టిఫినే తింటాము, మేము అసలు రైస్ ఒకటేసారి తింటున్నామండి, మాకు తగ్గట్లేదండి అంటారు. మీరు ఆలోచించవలసింది ఏంటంటే, టిఫిన్ ఏం తింటున్నారు? ఇడ్లీలో బియ్యం ఉంది, దోశ దాంట్లో కూడా బియ్యం ఉంది, మీరు ఉప్మా, ఉప్మా అంతా బియ్యమే. అందరు గోధుమ రవ్వతో రైస్ చేసుకుంటున్నారు అంటారు, గోధుమ రవ్వ ఎంత కార్బోహైడ్రేట్స్. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మీరు టిఫిన్ తిన్నా ఏం తిన్నా కూడా మీరు కార్బోహైడ్రేట్స్ లోపలికి వేస్తున్నారని తెలుసు తెలుసుకోండి. బెస్ట్ మెథడ్ అంటే మొన్నటిదాకా ఏం చెప్పాము మేము అంటే డాక్టర్స్ అందరూ ఏం చెప్పారు, కొంచెం కొంచెం చాలాసార్లు తినండి అప్పుడు షుగర్ లెవెల్స్ పెరగవు అంటారు. కానీ ఇప్పుడు అది ఆ రీసెర్చ్ జరిగిన తర్వాత అది రాంగ్ అని తేలింది. ఎలా తేలింది అంటే మాటి మాటికి తింటే ఇన్సులిన్ పెరిగి, ఇన్సులిన్ మాటి మాటికి పెరిగి ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే ఒక ప్రాబ్లం వస్తుంది. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్సే మధుమేహానికి ముఖ్యమైన కారణం, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్. అది మీకు ఇంటర్నెట్లో కూడా కనిపిస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని చూస్తే కనుక మీకు అంతా దాని గురించి తెలుస్తుంది. బట్ మీరు ఏం చేయాలి అంటే కార్బోహైడ్రేట్ శాతం చాలా తక్కువ తినండి. అంటే అన్నం కటోరీ నిండా తినండి. ఇందాక చెప్పిన ఫార్ములా గుర్తుంచుకోండి, కటోరీ లెక్క. ఒకటి రైస్, రెండు పప్పు, నాలుగు కర్రీ, ఒక గ్లాసు రసం, ఒక గ్లాసు మజ్జిగ. సింపుల్. ఒక చెంచాడు నెయ్యి. దీన్ని ప్లాన్డ్ డైట్ అంటారు. అంటే ప్లాన్డ్ డైట్ అంటే కేవలం రైస్ మానేసి తిండి మానేస్తే షుగర్ లెవెల్స్ తగ్గిపోతుంది కాబట్టి నేను అన్నం అంతా మానేస్తున్నాను, తిండి మానేస్తున్నాను, అది కరెక్ట్ కాదు. శరీరానికి కావాల్సిన పదార్థాలు కూడా మీకు కావాలి. విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, అన్నీ కావాలి. కాబట్టి దాన్ని ప్లాన్ చేయాలి. ఇప్పుడు రై అన్నిటికంటే ముఖ్యం డయాబెటీస్ వాళ్ళు ప్లాన్ చేసుకోవాల్సింది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తక్కువ తినడం ఒకటి, మిగతా కూర పదార్థాలు ఏదైతే కూరల్లో కావాల్సిన మినరల్స్ ఉంటాయి అది మాత్రం చాలా ఎక్కువ తినాలి. మీ కడుపును కూరతోనే నింపాలి. పప్పు తినాలి, పొద్దున్న తినాలి, మళ్ళీ రాత్రి తినకూడదు. ఇందాక టిఫిన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, మీరు టిఫిన్ గురించి చేసినప్పుడు ఇడ్లీలు కూడా రైసే, దోశలు కూడా రైసే. కాబట్టి ఏం చేయాలి మీరు? మీరు ఎలా తినాలి అంటే డయాబెటిక్ వాళ్ళు కనుక మీకు అలవాటు చేసుకోగలిగితే బ్రంచ్ చేయండి. అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండు కలిపింది బ్రంచ్. మీరు ఆ టైంలో ఈ కటోరీలను చెప్పాను చూసారా, అది తినేసేయండి. మళ్ళీ రాత్రే తినండి, మధ్యాహ్నం ఏమి తినకండి.
అప్పుడు ఏమవుతుందంటే మీకు ఇన్సులిన్ స్పైక్స్ ఉండవు. అంటే మాటి మాటికి ఇన్సులిన్ పెరగడం, ఇరిటేషన్ కావడం, అది ఉండకపోవడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ తక్కువ అవుతుంది. మీ డయాబెటీస్ కూడా ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది ఆల్మోస్ట్ మేము వెయ్యి మంది పైగా చేసి దాన్ని రీసెర్చ్ ప్రకారంగా మేము ప్రూవ్ చేసింది. రెండు సార్లే తినేవాడు షుగర్ వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకు వచ్చే మినరల్స్ అన్నీ రావాలి. కేవలం అన్నం తగ్గించేసి పప్పు కూడా తగ్గించి కూర కూడా తగ్గిస్తే కుదరదు. మీకు దాంట్లో ఎనర్జీ రా రాలేదనుకోండి, మీ షుగర్ తక్కువ అవుతుంది కానీ నీరసం కూడా వచ్చేస్తుంది. అందుకు మీరు ఎలా ఆరోగ్యంగా ఉండాలంటే మీకు కావాల్సిందంతా శరీరానికి రావాలి, కేవలం షుగర్ తక్కువ ఉండాలి. దానికి మీరు ఈ కటోరీల ఫార్ములా పెట్టుకోండి. ఆ పెట్టుకుంటే చాలా చక్కగా మీకు రైస్ని తగ్గిస్తూ మిగతా అంత మీకు జొన్నలు ఉన్నాయనుకోండి, రోటీలు తినేవాళ్ళు అనుకోండి, ఒక రోటీనే తినండి, దాని మీద ఎంత కూర పెట్టగలరో అంత కూర తినండి. అలా మీరు రైస్ కార్బోహైడ్రేట్ శాతం ఎప్పుడైతే తగ్గిస్తారో ఆటోమేటిక్గా చాలా సింపుల్గా అవలీలగా మీ షుగర్ తక్కువైపోయినట్టు ఉంటుంది. శుభ్రంగా అది కంట్రోల్లో ఉంటుంది, మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ రావు. అందరు మధుమేహం వాళ్ళకి ఒక చక్కటి చిట్కా చెప్తాను. ఇది చరకంలో చెప్పింది. చిట్కా అంటే ఏదో చిన్నది కాదు, చరక సంహితలో చెప్పింది. ఉసిరికాయ పొడి, పసుపు పొడి, అంటే పసుపు కూడా మాను పసుపు అంటారు. అది చక్కగా కెమికల్స్ ఏమి లేకుండా వేయకుండా పసుపు కొట్టి ఒక పావు కిలో ఇది పసుపు అయితే ఒక పావు కిలో ఉసిరి పొడి, ఉసిరి పైన బెరడు ఒక్కటే తీసుకుని దాన్ని పొడి చేస్తారు, గింజ లేకుండా ఆ పొడి. ఈ రెండు కలిపి తీసుకుంటే కనుక మీరు రోజుకు ఒక్క చెంచాడు, ఒకటే ఒక చెంచాడు రోజు తీసుకోండి. కొంచెం నీళ్ళలో వేసుకుని తాగేసేయండి. కొంచెం పది చెంచాలు నీళ్ళలో కలిపేసి గుటుక్కున తాగేసి ఒక కొంచెం నీళ్లు తాగితే ఇది అసలు one of the best medicines. దీన్ని నిషాములకి అని కూడా అంటారు. ఈ ఇది చేయడం వల్ల మీకు ఏంటి లాభం అంటే డయాబెటీస్లో ఎందుకంటే ఫాస్ట్గా వచ్చేది కొంచెం ఓల్డ్ ఏజ్ వచ్చినట్టు ఉంటుంది. ఆ ఓల్డ్ ఏజ్ రాకుండా ఉంటుంది, మైక్రో సర్క్యులేటరీ డిఫెక్ట్స్ రాకుండా ఉంటాయి, షుగర్ లెవెల్స్ కూడా బెటర్గా కంట్రోల్ అవుతాయి. ఒక చిట్కా. రెండో చిట్కా ఏంటంటే మీకు మెంతులు, ఎన్ఐఎన్ వాళ్ళు కూడా దీన్ని ఒప్పుకున్నారు. మెంతులు మీరు కంప్లీట్గా దాన్ని మెంతుల్ని మామూలుగా వేయించి పౌడర్ చేసి పెట్టేసుకోండి. రోజుకు ఒక చెంచాడు మెంతుల పొడి కొంచెం నీళ్ళల్లో నానిచి నానపెట్టి అది తీసుకోవడం కానీ, లేదా గింజల పరంగానే కొంచెం పెరుగు నీళ్ళు పెరుగు నీళ్ళు దది మస్తు అంటారు దాన్ని, దాంట్లో కనుక ముంచి పెట్టి దాన్ని గ్రైండ్ చేసి అది పేస్ట్ లాగా తీసేసుకుంటే ఒక చెంచాడు తీసుకుంటే కనుక మీకు చాలా కంట్రోల్లో ఉంటుంది. ఇది ఇది చాలా ముఖ్యమైన ప మార్గం. ఇది మీరు చేయండి. మీకు ఏ సలహా కావాలన్నా మా ఫోన్ నెంబర్ చేయండి, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మేము ఎప్పుడూ మీ అందుబాటులోనే ఉంటాం. మీకు చక్కటి సలహాలు ఇవ్వడానికి మేము ఖచ్చితంగా రెడీగా ఉంటాం.
దీంతో మీకు కొంచెం డయాబెటీస్ గురించి అర్థమైంది అనుకుంటాను. నమస్కారం.